Hi friends, welcome to my channel Vanis vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ నేను రోజు తాగే డీటాక్సైడ్ డ్రింక్ ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఒక స్పూన్తో ఒక గెరిటె తీసుకున్నాను. దాంతో ఒక నాలుగు గెరిట్లు జీలకర్ర, ఇది ఒక ఒక గెరిట మెంతులు, అలాగే సోంపు. మనం ఏదైనా సరే ఏ కొలత తీసుకుంటే ఆ కొలత అనమాట. ఇదిగోండి, ఒక అర స్పూను సోంపు. మనం కప్పు తీసుకున్నాం అనుకోండి, నాలుగు కప్పులు జీలకర్రకి ఒక కప్పు మెంతులు, ఒక పావు కప్పు సోంపు, అలాగే వాము ఒక గరిటె, ఒక కప్పు తీసుకోవాలన్నమాట. ఇవన్నిటినీ మంచిగా షాలో ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మిరియాలు కూడా వేద్దాము. మిరియాలు అయితే ఒక పావు కప్పు వేస్తే చాలన్నమాట. కప్పు లెక్క అయితే అందరికీ ఈజీగా ఉంటుంది కదా, అందుకని నేను కప్పు లెక్కలు చెప్పాను. నాలుగు కప్పులు జీలకర్రకి ఒక కప్పు మెంతులు, పావు కప్పు సోంపు, ఒక కప్పు వాము, అలాగే అరకప్పు అరకప్పు కూడా పట్టం, ఓ పావు కప్పు మిరియాలు. వీటిని జస్ట్ ఇట్లాగా షాలో ఫ్రై చేసుకుందాము. ఈజీగా అయిపోతుందండి ఇది. ఒక్క ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే చాలు. అంటే అది జస్ట్ అలా కొంచెం ఫ్రై అయింది అనిపిస్తే చాలు, ఓ ఫ్రై కూడా అవ్వక్కర్లేదు, వేడెక్కిందంటే చాలు అనమాట. మేము రోజు యోగాకి వెళ్ళేటప్పుడు ఈ వాటర్ కాచుకుని తాగుతాం. ఇది ఫ్రై అయ్యాక మిక్సీలో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకుందాం. చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పొద్దున్నే ఒక టూ గ్లాసెస్ వాటర్కి one spoon powder, one teaspoon full teaspoon powder వేసి మరగపెట్టేసుకొని తాగితే వెయిట్ లాస్కి చాలా మంచిది. అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవు, వాతం నొప్పులు ఇవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇది తాగడం వల్ల మనకి బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, అది కూడా త్వరగా బయటకు వచ్చేస్తుంది.
వెయిట్ లాస్కి బాగా యూస్ అవుతుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. జీరా వాటర్ అని జస్ట్ జీరా నానబెట్టుకొని అలా కన్నా అవి కాచి అలా దానికన్నా కూడా ఇట్లా మనం పౌడర్ చేసి పెట్టేసుకొని తాగితే చాలా మంచిది. ఇప్పుడు ఇది ఫ్రై చేద్దాం. ఇందులో వేసినవన్నీ మంచివండి, హెల్త్కి మంచిగా పనిచేసేవే. మెంతులు మన బాడీలో మెటబాలిజం రేటు పెంచుతుంది. అలాగే మిరియాలు మన వెయిట్ లాస్కి పనిచేస్తుంది బాగా. జీలకర్ర గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా చేస్తుంది జీలకర్ర. అలాగే సోంపు, వాము, ఈ మూడు మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా చేస్తుంది అన్నమాట. ఇంతకుముందు నేను కంపల్సరీ గ్యాస్ ట్యాబ్లెట్ యూస్ చేసేదాన్ని. అలాంటిది ఇప్పుడు నేను ఈ వాటర్ తాగడం అలవాటు చేసుకున్న దగ్గర నుంచి చాలా వరకు తగ్గించేసాను. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ కన్నా మన ఇంట్లో హోమ్ మేడ్వి ఇలా చిన్న చిన్న పెద్ద వాటికంటే ఇటు ఇంగ్లీష్ మెడిసిన్ వాడాలి, చిన్న చిన్న వాటికన్నా ఇలా మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుంటే హెల్త్ మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను. జస్ట్ చూసారా, ఒక్క ఫైవ్ మినిట్సే పట్టింది. అలా ఫ్రై చేస్తే చాలు. ఇది చల్లారాక మిక్సీ వేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి చక్కగా ఇలా మిక్సీలో మెత్తగా వేసేసుకున్నాం. మరి మెత్తగా ఏమవ్వదు, కొంచెం రఫ్గానే ఉంటుంది, పర్లేదు. ఇదిగోండి ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకుందాము. మిక్సీలో చక్కగా మెత్తగా పౌడర్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఎవ్రీడే మనము ఇదిగోండి ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్ అండ్ హాఫ్ పౌడర్ని టూ గ్లాసెస్ వాటర్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేస్తాను. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేస్తే అది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వరకు మరిగే వరకు ఈ పౌడర్ వేసి కాచుకొని దాన్ని వడపోసుకొని మనం డైరెక్ట్ అలా తాగేయచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం వేసుకోవచ్చండి. నేనైతే బెల్లం కూడా యూస్ చేయను, ఇలాగే తాగుతాను అనమాట. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మన పెద్దలు ఆల్రెడీ చెప్పారండి, మన ఆరోగ్యానికి కావాల్సినవన్నీ మన వంటింట్లోనే ఉంటుంది. వంటిల్లే మనకి పెద్ద చికిత్సాలయం అని చెప్తూ ఉంటారు. కానీ వాటిని ఎట్లా ఏం వాడాలి అనేది మనకి తెలియదు కదా. అలా తెలుసుకొని వాడుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. పెద్ద పెద్ద జబ్బుల కంటే మనం ఏమి చేయలేము. ఇలా చిన్న చిన్న వాటికన్నా మనము ఇలాగా ట్రై చేద్దాము, మన హెల్త్ని కాపాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఈ పౌడర్ని ట్రై చేసి మీకు ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేయండి. ఇంకెవరన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.